నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్సై వీరేంద్ర బాబు ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. అనంతరం స్టేషన్ పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వన మహోత్సవం సందర్భంగా పర్యావరణం పరిశుభ్రతలో భాగంగా మొక్కలను నాటడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేత చిన్నబాబిరెడ్డి, సిబ్బంది హాజరయ్యారు.
నమస్కారం. ఈరోజు మా పోలీస్ మాన్యువల్లో ఉన్నటువంటి ప్రతి శనివారం కూడా అందరూ పోలీస్ స్టేషన్ పరిసరాలను క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగా గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా సిబ్బందితో కలిసి స్టేషన్ పరిసరాలను క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రాంతో స్టేషన్ పరిసరాలను శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ మనకి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా సిబ్బందితో కలిసి తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్లో ఈరోజు కొన్ని మొక్కలు నాటడం జరిగింది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868. ఆదిత్య.